Preview.
నర్సీపట్నం వైసిపి ఎమ్మెల్యే అభ్యర్థిగా నామినేషన్ వేసిన పెట్ల ఉమాశంకర్ గణేష్. రెండు వేల బైక్ ర్యాలీలతో నామినేషన్కు వెళ్లిన పెట్ల ఉమాశంకర్ గణేష్. రేపటి నుండి నియోజకవర్గంలో ప్రచార కార్యక్రమాన్ని ప్రారంభించనున్న గణేష్.
ఓకే సార్ సార్ అందరికీ నమస్కారం అండి. మరి ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మరి నర్సీపట్నం ఎంఏ ఎమ్మెల్యే అభ్యర్థిగా మరి ఈరోజు నేను నామినేషన్ వేయడం జరిగింది. మరి ఈ కార్యక్రమానికి మరి ఎంపీ అభ్యర్థి గారైన డాక్టర్ సత్యవతి గారు కూడా మరి అటెండ్ అయ్యారు. అలాగే పెద్దలు సూర్యనారాయణ గారు, మిగతా పెద్దలందరూ కూడా అటెండ్ అవ్వడం జరిగింది. అయితే ఈరోజు చూస్తే రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి ఒక్కరు కూడా అన్ని వర్గాల వారు, ఇటు రైతులు కానీ, మహిళలు కానీ, యువకులు కానీ, నిరుద్యోగులు కానీ, అన్ని వర్గాల వారు కూడా మరి జగన్మోహన్ గారి నాయకత్వాన్ని కోరుకుంటున్నారు. మరి ఎట్టి పరిస్థితుల్లో జగన్మోహన్ గారి నాయకత్వంలో మరి ఆయన ముఖ్యమంత్రి అయితేనే ఈ రాష్ట్రం అభివృద్ధి చెందుతున్న ఉద్దేశంతో ప్రజలు ప్రతి ఒక్కరూ కూడా రేపు ముఖ్యమంత్రి చేయడానికి సిద్ధంగా ఉన్నారు. మరి అదేవిధంగా ఈరోజు నర్సీపట్నం నియోజకవర్గంలో కూడా అన్ని వర్గాలు కూడా మరి ఇక్కడ కొత్త వారికి అవకాశం ఇవ్వాలని మరి అందరూ కూడా ఎదురు చూస్తున్నారు. అయితే మీడియా మిత్రులు పెద్దల ద్వారా మీ అందరినీ మీ మీ ద్వారా ఈ నర్సీపట్నం ప్రజలందరికీ కూడా ఒక విషయం తెలపాలనుకుంటున్నాను. దయచేసి వినండి అయ్యా, నర్సీపట్నం ప్రజలారా, ఒక్కసారి ఆలోచించండి, మార్పు తీసిరండి నర్సీపట్నానికి. ఎందుకంటే గత ముప్పై నలభై సంవత్సరాల నుంచి కూడా మరి పరిపాలిస్తున్న వాళ్ళు పరిపాలన చూశారు. కొత్త వారికి అవకాశం ఇవ్వండి, కొత్త వారి ఆలోచన విధానం ఏ విధంగా ఉంటాయో చూడండి, కొత్త వారి నాయకత్వం ఏ విధంగా ఉంటాయో చూడండి, కొత్త వారు ఏ విధంగా అభివృద్ధి చేస్తారో చూడాలని చెప్పి ఈ నర్సీపట్నం ప్రజలందరినీ కూడా కోరుతాను. ఒక్కసారి మార్పు ఇవ్వండి, ఒక కొత్త వారిగా నాకు మరి అవకాశం ఇవ్వాలని చెప్పి మరి మీ ద్వారా ఈ నియోజకవర్గ ప్రజలందరినీ కోరుకుంటూ మరి ఎట్టి బస్సులు కూడా ఇరవై రోజులు కూడా మా నాయకులందరూ కూడా జగన్మోహన్ గారు నాయకత్వంలో మేము పనిచేస్తూ మా నాయకుడు జగన్మోహన్ గారిని ముఖ్యమంత్రి చేసుకోండి అని చెప్పి సందర్భంగా తెలియపరుస్తూ నమస్కారాలు తెలుపుతూ జై జగన్.